నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున రూపాయి బిళ్ళతో ఒక పరిహారం చేసుకోబోతున్నాం. ఈ రూపాయి బిళ్ళ పరిహారం వల్ల ధనం ఆకర్షింపబడుతుంది, మీకున్న సమస్యలు తీరుతాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారంగా ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడడానికి అనేక పరిహారాలు ఉన్నాయి. ఈ ఒక్క రూపాయి బిళ్ళతో పరిహారం చేసుకుంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయండి. చాలామంది రూపాయికి విలువ ఇవ్వరు, కానీ రూపాయి రూపాయి కూడబెడితేనే కదా లక్షలు కోట్లు అవుతాయి. అలానే అమ్మవారి పూజలో కూడా ఈ రూపాయి నాణాన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. తాంబూలాన్ని ఇచ్చేటప్పుడు కూడా ఈ ఒక్క రూపాయిని పెట్టిస్తూ ఉంటాం. మన పురాతన వాళ్ళు డబ్బుకు చాలా విలువ ఇచ్చేవాళ్ళు. వాళ్ళ సంపాదనలో అంటే 10 రూపాయలు సంపాదిస్తే ఒక రూపాయిని దానం చేసేవాడు. రాబోయే రోజులు ఈ రూపాయి మనల్ని కాపాడుతుందని అలా ఆచారంగా చేస్తూ ఉండేవాళ్ళు. కానీ చాలామంది బాధపడుతున్న సమస్య ఏంటంటే ధన సమస్య, ధనం నిలబట్టం లేదని, ఇబ్బందులు వస్తున్నాయని, మా కోరికలు నెరవేరటం లేదు, అలానే మా పనులు కావటం లేదనే వాళ్ళు ఇప్పుడు చెప్పుకుని చిన్న చిన్న పరిహారాలు చేయండి. నమ్మకం పెట్టుకుని ఖచ్చితంగా జరగాలని చేసుకుంటే తప్పకుండా ఫలితం వస్తుంది. మరి ఈ పరిహారాన్ని ఎలా చేయాలో చూద్దాము. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని చూసేవాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. చూస్తున్నారే కానీ లైక్స్ ఇవ్వటం లేదు. లైక్స్ ఇవ్వడం వల్ల నాకు బూస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ నేను మీతో షేర్ చేసుకోగలుగుతాను. సబ్స్క్రైబ్ కానివారు ఎవరైనా ఉంటే ఛానల్లో మంచి మంచి పూజలు పరిహారాలకు సంబంధించినవి ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి మీ సమస్యకు తగ్గ పరిహారాలు ఏమైనా ఉంటే కనుక చేసుకోండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేసి అలానే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. సరేనండి, మిగతా వివరాలకు వెళ్ళిపోదాం. మన పెద్దలు చాలా వరకు చెబుతూనే ఉంటారు, ఏదైనా పుణ్య నదుల దగ్గరికి వెళ్ళినప్పుడు మనం కోరుకున్న కోరికలు నెరవేరడానికని ఒక రూపాయి నదిలో వేయమని చెప్తారు. ఈ విషయం చాలామందికి తెలిసే ఉంటుంది, కొందరికి తెలియకపోవచ్చు. మీలో ఎంతమందికి తెలుసు అనేది రాసి చెప్పండి కింద. అయితే పూర్వం రోజుల్లో ఏం చేసేవాళ్ళంటే నదులు శుద్ధి కావడానికని కాపర్ కాయిన్స్ వేసేవాళ్ళు. చాలా వరకు నీటిని శుద్ధి చేసే తత్వం ఈ కాపర్ కాయిన్కి ఉంటుంది. ఒకప్పుడు కాపర్ కాయిన్స్ వారికి చలామణిలో ఉండే కాబట్టి వాళ్ళు వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ ఒక్క రూపాయినే మనం డబ్బుగా భావిస్తున్నాం కాబట్టి ఈ ధనం కోసమే మన జీవితాన్ని త్యాగం చేసుకుంటున్నాం. అంటే ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఈ ఒక్క 1 రూపాయి కాయిన్ తీసుకొని మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని నది దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ నదిలో వదులుతూ ఉండండి. ఏది చేసినా కలిసి రావడం లేదని బాధపడేవాళ్ళు మీరు నది దగ్గరికి కానీ, కాలువ దగ్గరికి కానీ, చెరువు దగ్గరికి కానీ అలా వెళ్ళినప్పుడు రూపాయిని చేతిలో పట్టుకొని మనసులో ఉన్న కోరిక చెప్పుకొని నదిలో వేయడం చేయండి. దానివల్ల ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడతారు. అంటే మీకున్న సమస్య వెంటనే తీరిపోతుందని మాత్రం చెప్పడం లేదు, నెమ్మది నెమ్మదిగా మార్పులు చూస్తారు. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. మన పూర్వీకులు చాలామంది చెబుతూ ఉండేవాళ్ళు, నమస్కారం చేసుకుని రూపాయి నదిలో వేయమని మన చిన్నతనంలో కూడా చెప్తూ ఉండేవాళ్ళు. ఒకప్పుడైతే మనకు తెలిసేది కాదు, కానీ దాని వెనుకున్న కారణం ఇదన్నమాట. నీటికి చాలా శక్తి ఉంటుంది. మన మనసులో ఉన్న కోరిక నెరవేరడానికి నీరు కూడా మనకు ఉపయోగపడుతుంది.
ఇక ఈ రాగి కాయిన్స్ మనకు మార్కెట్లో చాలా వరకు దొరుకుతాయండి. జాతకంలో సూర్యబలం పెరగాలనుకునే వాళ్ళు, శని భగవానుడు చాలా ఇబ్బంది కలిగిస్తున్నాడు, ఏ పని కూడా కావటం లేదనే వాళ్ళు ఈ కాయిన్స్ అంటే పూజా షాప్లో దొరుకుతాయండి, లేదంటే చిన్న షాప్లో కూడా దొరుకుతాయి. ఒక రాగి కాయిన్ తెచ్చుకొని ఎక్కడైనా పారే నది దగ్గరికి వెళ్ళి మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని ఆ కాయిన్ని నీటిలో వదలండి. ఒకవేళ రాగి కాయిన్ దొరకకపోతే రూపాయి అయినా సరే వేయచ్చు. మార్పు అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఒక్కసారి చేస్తే కదండి, చేస్తూ ఉంటే జీవితాల్లో మార్పులు కనబడతాయి. ఈ రకంగా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే చేసుకోవచ్చు. అలానే మీ పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ డబ్బులు అనేటివి పూర్తిగా తుడిచిపెట్టేసినట్లుగా అలా చేసేయకండి, పూర్తిగా వాడకండి. కనీసం ఒక్క రూపాయి బిళ్ళ అయినా సరే బ్యాగ్లో ఉండేలా చూసుకోండి. ఈ రూపాయే కదండి మీ జీవితానికి కానీ నా జీవితానికి కానీ ఎప్పుడు తోడుగా ఉంటుంది. ఆ రూపాయి ఉండడం వల్ల ధనవృద్ధి కలుగుతుంది, పెరుగుతూ ఉంటుంది. ఈ పర్సులో ఒక్క రూపాయి అనేది లేకుండా తుడిచిపెట్టేసినట్లుగా మాత్రం ఖాళీగా ఉంచకండి. ఎందుకంటే మనం సంపాదించిన డబ్బును పర్సులో పెట్టుకుంటాం, అది ధనాన్ని ఆకర్షిస్తుంది. మన పెద్దవాళ్ళు చెప్పే మాట, అలానే మన జ్యోతిష్య శాస్త్రం కూడా ఇదే మాట చెప్తుంది. మీరు పొరపాటును కూడా ఒక రూపాయి కూడా పర్సులో లేకుండా తుడిచిపెట్టేసినట్లుగా మాత్రం ఉంచుకోకండి, ఆర్థిక సమస్యలు వస్తాయి. ఇక మీ జీవితంలో శని దోషాలతో బాధపడుతుంటే అర్ధష్టమ శని కానీ, ఏలినాటి శని కానీ, అష్టమ శని నీచ స్థానంలో ఇలా ఉన్నప్పుడు శనివారం రోజున ఈ పరిహారం చేసుకోవాలి. మీరు నలుపు క్లాత్ని అరచేతంతా తీసుకోండి. దానిలో పొట్టు తీయని మినుములు కొద్దిగా వేయండి. తర్వాత దాంట్లో ఒక రూపాయి బిళ్ళను పెట్టి క్లాత్ని కట్టేసేయండి. నలుపు దారంతో కానీ లేదంటే మామూలుగా ఆ క్లాత్ని చుట్టి కట్టేసేయండి. ఎవరికైతే శని మహర్దశ జరుగుతున్నప్పుడు, నీచ స్థానంలో ఉన్నప్పుడు, అంతర్దశలో ఉన్నప్పుడు ఏ పనులు కూడా సరిగ్గా అవ్వవు. ఆర్థికంగా మానసికంగా ఎన్నో ఇబ్బందులు వస్తాయి, అనేక గొడవలు వస్తాయి. ఇంతకుముందు కూడా శని దోషాలు ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు వస్తాయనేది కూడా ఒకసారి మనం చెప్పుకున్నాం కాబట్టి అలాంటివి జరుగుతున్నప్పుడు మీ జాతకంలో శని ప్రభావం ఉందని అర్థం చేసుకోవాలి. ఇక ఈ పరిహారాన్ని మీరు చేసుకుంటే శనిదేవుడు శాంతిస్తాడు, మిమ్మల్ని కరుణిస్తాడు. అలానే కట్టేసిన తర్వాత ఆ మూటని క్లాక్ వైజ్గా ఎవరైతే సమస్యల నుండి బయటపడాలని పరిహారం చేసుకుంటున్నారో మీకు మీరుగా తిప్పుకొని మీకు దగ్గరలో ఉన్న శనీశ్వర ఆలయంలో కానీ లేదంటే నవగ్రహ దేవాలయంలో కానీ ఒక చోట కాంపౌండ్లో ఈ మూటను పెట్టేసి వచ్చేసేయండి. మీరు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపుగా చేయాలి పని. ఇలా మీరు 7 సార్లు తిప్పుకున్న తర్వాత ఈ మూటను తీసుకువెళ్ళి శనీశ్వర ఆలయంలో పెట్టేసి వచ్చేయండి. నెలసరిలో మాత్రం చేయకండి ఈ పని. ఇక శనీశ్వరుడు ఆలయం లేని వారు మీరు రావి చెట్టు మొదట్లో పెట్టేసి వచ్చేయండి. ఇలా మీరు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపుగా చేయాలి. మీరు ఈ రకంగా 21 శనివారాల పాటు చేయండి. ఆడవారికి సంబంధించిన నెలసరి వచ్చినప్పుడు ఆ 5 రోజుల పాటు మానేసి ముందు చేసిన శనివారాలను కలుపుకొని కౌంట్ చేసుకొని కంటిన్యూ చేసుకోవచ్చు. శని దోషాలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, శని దోషాలుంటే ఏ పనులు సరిగ్గా ఉండవండి, ఆటంకాలు వచ్చేస్తాయి. ఈ రకంగా చేయడం వల్ల శనిదేవుడు శాంతిస్తాడు. చాలా అద్భుతమైన పరిహారం అండి. శని దోషాల నుంచి ఇబ్బంది పడుతున్న వారు తప్పకుండా పరిహారాలు చేసుకోండి, ఆయన మిమ్మల్ని కాపాడతాడు. ఇక ఈ పరిహారాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఈ పరిహారం విషయం మీద ఏదైనా చెప్పాలనుకుంటే కింద రాసి చెప్పండి. అలానే ఎలా అనిపించింది ఏంటనేది కూడా చెప్పండి.
ఇంకా లైక్ చేయని వారు ఉన్నారా? ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.